దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకమైన దేవుని యొక్క సందేశాలను ఆధ్యాత్మిక జీవితంలో బలపరచబడాలని, దీవించబడాలని, అనేకులకు ప్రయోజనకరంగా ఈ సందేశాలు ఉండాలని, ఈ యొక్క సందేశాల ద్వారా దేవుని యొక్క అమూల్యమైన మాటల్ని మీకు అందించాలని ప్రభు యొక్క ప్రేరణ బట్టి మీ ముందుకు వచ్చి ఉన్నాం. ఈరోజు ఏ మాటలు అయితే మనం వినబోతున్నామంటే, అపవాదిని జయించడం ఎట్లు. ఎందుకంటే ఈరోజు చాలామంది అపవాది చేత బందీలైపోతున్నారు, అపవాదికి భయపడిపోతున్నారు, అపవాది చేత పట్టబడుతూ ఉన్నారు. పరిచర్యలో చాలా ప్రాంతాలకు వెళుతున్నా, సంఘారాధనలో చూస్తున్నప్పుడు చాలామందికి దయ్యాలు పట్టి బంధకాలతో కూడా చాలా బాధ, వేదన, పోరాటాలతో కూడా కొందరైతే పిచ్చివాళ్ళుగా మారిపోతున్నారు, మరికొందరైతే ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నారు, కొందరైతే రోగులైపోతున్నారు, కొందరైతే మానసికమైన వ్యాధిగ్రస్తులైపోతున్నారు, కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొంతమంది భయంకరమైన పోరాటాలతో కూడా జీవిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏమిటి అని అంటే, అపవాది చేత బంధించబడుతూ ఉన్నారు. అపవాదిని జయించలేక, అపవాది నుండి తప్పించుకోలేక, అపవాదిని ఎదిరించలేక చాలామంది ఈరోజు బాధలో ఉన్నారు. ఈ మెసేజ్ ద్వారా అపవాదిని ఎలా మనం జయించవచ్చు, అపవాదిని ఎలా మనము గెలవవచ్చు అనే సందేశంలో ఈ మాటల్ని స్క్రిప్ట్ చేయకుండా ఈ మాటల్ని అంతా కూడా వినాలని ప్రభుపేరట మీకు తెలియచేస్తున్నాను. మొదటి పేతురు పత్రిక 5:8 ఏం రాయబడిందంటే, నిర్భరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఈ వాక్యాన్ని గమనించినప్పుడు అపవాది యొక్క పని ఏమిటంటే, ఎవరిని మృంగుదామా, ఎవరిని నాశనం చేద్దామా, ఎవరి కాపురాలని కూల్చేద్దామా, ఎవరి బ్రతుకుల్ని పాడు చేద్దామా. అపవాది యొక్క తంత్రాలు, అపవాది యొక్క కార్యాలను మనం చూస్తున్న ఈ లేఖనంలో. మీ విరోధి అయిన అపవాది మానవులందరికీ, దేవుని రూపంలో ఉన్న మానవులందరికీ అపవాది విరోధమైన వాడు. అపవాది అనేకుల్ని బంధిస్తున్నాడు, అనేకుల జీవితాల్లో చెలగాటమాడుతున్నాడు. ఈ అపవాదిని జయించాలంటే అది యేసు నామము ద్వారా మాత్రమే సాధ్యం. కనుక అపవాదిని జయించలేక ఓడిపోతున్నటువంటి మీకు ఈరోజు చాలా అద్భుతమైన మెసేజ్, అపవాదిని జయించుటకు కావలసిన ప్రాముఖ్యమైన సందేశాలు ఇవి. కనుక ఈ మాటలు మీరు జాగ్రత్తగా విని ఈ మాటల ప్రకారం మీరు నడుచుకున్నప్పుడు, గైకొన్నప్పుడు అపవాదిని మీరు జయించవచ్చు, అపవాదిని ఎదుర్కొనవచ్చు. కనుక అపవాదిని జయించటానికి మొట్టమొదటగా చేయవలసినది ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చెయ్యాలి. ఎవరు ప్రార్థన చెయ్యాలి? అపవాదిని జయించాలంటే, అపవాదిని ఓడించాలంటే, అపవాదిని ఎదుర్కోవాలంటే ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేసినప్పుడు అపవాదిని ఎదుర్కొనగలుగుతాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనంలో యేసు ప్రభు వారు నేర్పిన ప్రార్థనలో ఈ వాక్యం మనకు కనబడుతుంది. ఆ 13వ వచనంలో, మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. పరలోక ప్రార్థన, ప్రభువారు నేర్పిన ప్రార్థనలో అది అలవాటుగా చేసే ప్రార్థన కాదు. ఆ ప్రార్థనలో ఉన్న ప్రతి పాయింట్స్ ప్రకారం మనం జీవించాలని దేవుడు నేర్పించాడు. అయితే దాన్ని అలవాటుగా మార్చేసుకున్నారు, అలవాటు ప్రార్థనగా, పారంపర్య ప్రార్థనగా. అయితే ఆ ప్రార్థనలో గమనించినప్పుడు ప్రతి మాటలో అర్థం ఉన్నది. 6:13 వచనంలో ఏం రాయబడింది? మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. అంటే ఈ లోకంలో దుష్టుడు ఒకడున్నాడు, శోధించేవాడు ఒకడున్నాడు. ఎవరిని శోధిద్దామా, ఎవరిని పాడు చేద్దామా, ఎవరిని నష్టాల్లో ముంచేద్దామా? ఈ అపవాది శోధించేవాడు, బాగుండే వాళ్ళని చెడిపేవాడు, కుటుంబాల్లో గొడవలు కలిగించేవాడు, శోధనలో పడేసేవాడు. ఈ అపవాదిని జయించాలంటే మనం ప్రార్థన చేయాలి.
రోజు ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ శోధనలోనికి మేము వెళ్ళకుండానట్లు మమ్మల్ని తప్పించుము అని ప్రార్థన చేయాలి. యేసు ప్రభుని వేడుకోవాలి. యేసు ప్రభు పేరట ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు ప్రొటెక్షన్ ఇస్తాడు, కాపుదల ఇస్తాడు, భద్రత ఇస్తాడు. అప్పుడు అపవాది మనల్ని ముట్టలేడు. అపవాదిని మనము గెలవగలుగుతాం. అపవాది చేతిలో నుండి మనకు విడుదల కలుగుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట వింటున్నటువంటి మీరు అపవాది చేత భయపడి భయాక్రాంతులైపోయి పీడించబడి పట్టబడి బంధించబడి ఒకవేళ ఎలా జయించగలమబ్బా అని కృంగిపోయిన స్థితిలో ఉంటున్న వారికి దేవుడు మాట్లాడుతున్నాడు. అపవాదిని జయించటానికి ప్రార్థన అవసరం. ప్రతిరోజు ప్రార్థన చేయాలి, దేవునికి మొరపెట్టాలి. అలాంటి వారికి ఈ శోధకుడైన అపవాది చేతిలో నుండి, ఈ దొంగ అయిన అపవాది చేతిలో నుండి విడుదలను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మీరు మర్చిపోవద్దు, మీరు ప్రార్థన చేసేవాళ్ళుగా ఉంటే ప్రభువారు మిమ్మల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. కనుక అపవాది చేతిలో నుండి విడుదల పొందాలన్నా, అపవాదిని ఎదిరించాలన్నా, అపవాది చేతిలో చిక్కుకోకుండా ఉండాలన్నా యేసు ప్రభువారు నిన్ను కాపాడుటకు, రక్షించుటకు సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీరు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అలా ప్రార్థన చేసేవారిని అపవాది ముట్టలేడు, అపవాది వారిని గెలవలేడు. కావున ఈ వాక్యం ద్వారా అపవాదిని జయించటానికి మొట్టమొదటి పని నువ్వు చేయాల్సింది ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసేవారిని అపవాది ఏమి చేయలేడు. ఆ ప్రార్థించేవారే గెలుస్తారు, వాళ్ళనే ప్రభు అయిన దేవుడు నిలబెడతాడు. రెండవది, విశ్వాసమందు స్థిరముగా ఉండాలి. మొదటి పేతురు 5వ అధ్యాయము 9వ వచనంలో ఆ వాక్యాన్ని మనం చదువుకొనవచ్చు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. ఇక్కడ క్లియర్గా రాయబడినది, ఈ లోకమందున్నటువంటి సహోదరులలో అలాంటి శ్రమలే నెరవేరినవని పేతురు భక్తుడు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. అంటే సహోదరులందరూ కూడా శ్రమపరచబడటం, ఇబ్బంది పరచబడటం, పోరాటాల్లో ఉండటం, దీనన్నిటికీ కారకుడు అపవాది సాతాను.
ఈ సాతానుని ఎదుర్కొని నిలదొక్కుకొని నిలబడాలి అంటే, జయించాలి అంటే విశ్వాసమందు స్థిరపడాలి. విశ్వాసమందు స్థిరపడాలి అంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటేనే విశ్వాసంలో బలపడటానికి, విశ్వాసంలో అభివృద్ధి చెందటానికి, విశ్వాసంలో నిలకడగా ఉండటానికి, విశ్వాసంలో స్థిరపడటానికి. చాలామంది విశ్వాసంలో స్థిరత్వం ఉండదు. కొన్ని రోజులు విశ్వాసంగా ఉంటారు, తర్వాత కొన్ని రోజులు ప్రభుని వదిలేస్తారు. విశ్వాసంగా ఉండేటప్పుడు ప్రార్థన చేస్తారు, మందిరంకి వెళ్తారు, బైబిల్ చదువుతారు, పాస్టర్లు చెప్పిన మాటలు వింటారు. కొంత విశ్వాసంలో నుండి దిగజారిపోయినప్పుడు మందిరం మానేస్తారు, ప్రార్థన మానేస్తారు, వాక్యం మానేస్తారు, సేవకుల మాటలు వినటం మానేస్తారు. అప్పుడు వెంటనే ఏమవుతుంది? విశ్వాసంలో నీలో లోపించినప్పుడు అపవాది నిన్ను అటాక్ చేస్తాడు, అపవాది నిన్ను శోధిస్తాడు. అందుకే అపవాదిని మనం ఎదిరించే బలం ఉండాలి, అపవాదిని ఎదిరించే శక్తి మనలో ఉండాలి. అలాంటి శక్తిని విశ్వాసం ద్వారా దేవుడు అనుగ్రహిస్తాడు. మొట్టమొదటగా ఈ విశ్వాసం మనకు ఎలా వస్తుందంటే క్రీస్తుని గురించిన వాక్యం వినటం వల్ల వస్తుంది. రోమాపత్రిక 10వ అధ్యాయము 15 వచనంలో రాయబడి ఉంటుంది. కాగా క్రీస్తుని గురించి వినుట వలన, ఆయన మాటను గురించి వినుట వలన, పొలిటీషియన్స్ గురించో, ఈ లోకంలో ఉన్న అధికారుల గురించో, ఈ లోకంలో జరుగుతున్న సంభవాల గురించో, లేదా వేరే వ్యక్తుల గురించో, లేదా వేరే పుస్తకాల్లో ఉన్న మాటల గురించో మనం విన్నంత మాత్రం విశ్వాసం రాదు. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి రావాలంటే క్రీస్తుని గురించి వినాలి. ఎంత ఎక్కువగా దేవుని వాక్యాన్ని వింటారో, ఎంత ఎక్కువగా దేవుని మాటలు చదువుతారో, అంత ఎక్కువగా విశ్వాసంలో వేరుపారుతారు, విశ్వాసంలో స్థిరపరచబడతారు, విశ్వాసంలో కట్టబడతారు. మిమ్మల్ని ఎవరు కదిలించలేరు. ఏ శోధనలు వచ్చినా, ఏ పోరాటాలు ఎదురైనా మిమ్మల్ని కదిలించలేరు. అందుకే యేసు ప్రభు వారు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో రెండు ఇండ్లను గురించి ఆయన ఒక వ్యక్తికి పోల్చి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చును, ఇంటి మీద కొట్టెను కానీ అది పడలేదు అని రాయబడింది. ఇంకో ఇల్లు ఇసుక మీద కట్టబడింది. బండ అనగా క్రీస్తు, బండ అనగా యేసు ప్రభు. ఆయన వాక్యమును విని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనలో కట్టబడేటటువంటి ప్రతి జీవితాలు పడిపోవు. వాన, వరద, ఈ యొక్క గాలి, ఇవన్నీ కూడా శోధనలు, పోరాటాలు, ఈ వాటన్నిటినీ ఎదుర్కొని విశ్వాస జీవితంలో నిలబడతారు. కావున అలాగున నిలబడాలంటే మీకు విశ్వాసం ఉండాలి. మీరు పడిపోకుండా ఉండాలంటే విశ్వాసం ఉండాలి. వెనుదిరగకుండా ఉండాలంటే విశ్వాసం ఉండాలి. అపవాదిని జయించాలంటే విశ్వాసం ఉండాలి. ఈ విశ్వాసం క్రీస్తు మాటల వలన కలుగుతుంది. కాబట్టి ఈ అపవాది చేత ఎఫెక్టెడ్ అయ్యేవాళ్ళు, ఈ అపవాది చేత భయక్రాంతులు అయ్యేవాళ్ళు మొట్టమొదటి పని ప్రార్థన చేయాలి. రెండవ పని దేవుని వాక్యము, దేవుని వాక్యాన్ని అధికంగా విని, దేవుని వాక్యాన్ని అధికంగా చదివి, ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆ విశ్వాసం, క్రీస్తుని గురించిన విశ్వాసాన్ని పొందుకోవాలి. విశ్వాసంలో నిలకడగా ఉండాలి. అప్పుడు ఆ విశ్వాసంలో నిలకడగా ఉన్నప్పుడు అపవాదిని మనం ఎదిరించగలుగుతాం. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ విషయం ఏంటంటే మనం విశ్వాసంలో నిలకడగా ఉండాలి. అలా ఉంటే అపవాదిని మాత్రం కాదు, మనం పరలోకం చేరేంత వరకు క్రీస్తు మార్గాన్ని వదిలిపెట్టకుండా స్థిరంగా ఉండి దేవుని కొరకు బలమైన కార్యాలు చేసేవారుగా ఉంటాం. మూడో కార్యం మనం గమనించినప్పుడు, మూడో కార్యం ఏం చేయాలంటే మనం దేవునికి లోబడి ఉండాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో రాయబడినది, కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అప్పుడు అపవాదిని మనం ఎదిరించాలంటే మొదటగా దేవునికి లోబడాలి. ఈరోజు చాలామంది దేవునికి లోబడటం లేదు. యేసు ప్రభుకు విధేయులు అవ్వాలి. యేసు ప్రభు చెప్పిన మాటలను గైకొనాలి. ఆయనకు విధేయులైతే నువ్వు ఎదిరిస్తే అపవాది పారిపోతాడు. నీకు విరోధంగా మంత్రాలు కానీ, నీకు విరోధంగా చేతబడులు కానీ, మీకు విరోధంగా చేసే ఏది కూడా సహోదరి సహోదరులారా మీకు పనిచేయవు. వాటిని ఎదిరించే శక్తి మీలో అనుగ్రహిస్తాడు. మీరు లోబడాలి, యేసుకు లోబడాలి, ఆయన వాక్యానికి లోబడాలి. చాలామంది ఎదిరిస్తుంటారు, చాలామంది లోబడరు. సేవకులు చెప్పే మాటలకి లోబడరు, తల్లిదండ్రుల మాటలకి లోబడరు, యేసుప్రభు మాటలకి లోబడరు. అందుకే లోబడని జీవితాలు ఎవరెవరి జీవితాల్లో ఉంటుందో వాళ్ళు అపవాదిని ఎదిరించలేరు, వారు దైవ దీవెనలు పొందుకోలేరు. కనుక అపవాదిని ఎదిరించాలి అంటే మీరు పూర్తిగా దేవునికి లోబడాలి. పూర్తిగా దేవునికి మీ జీవితాల్లో లోపరుచుకుంటే అపవాదిని మీరు కూడా ఎదిరించగలుగుతారు. యేసు నామములో ఉచ్చరించగానే, యేసు నామాన్ని ప్రకటించగానే, యేసు రక్తాన్ని చెప్పగానే అవి పారిపోతాయి, అవి పారిపోతాయి. యేసు ప్రభు అంటే మహాభయం, యేసు ప్రభు అంటే దడ, యేసు ప్రభు అంటే వణుకు. అపవాదికి పారిపోతాడు. అలా పారిపోవాలంటే, మీరే వాడిని ఎదిరించగలాలంటే మీరు దేవునికి లోబడాలి. మొదటగా ప్రార్థన చేయాలి, తర్వాత విశ్వాసంలో స్థిరపడాలి, మూడవది మీరు ఎదిరించాలి అపవాదిని.
లోబడి, ఆ లోబడే జీవితం మీకు కావాలి. ఈరోజు చాలామంది ఆ లోబడే జీవితాలు మీరుకుంటే ఖచ్చితంగా మీరు అపవాదిని ఎదిరించి ఓడించగలుగుతారు. తర్వాత ప్రియమైన దేవుని బిడ్డల, నాలుగవది అపవాదిని మీరు జయించటానికి నాలుగవ కార్యం, యేసు ప్రభు ఎలాగైతే అపవాది యేసు ప్రభుని శోధించినప్పుడు యేసు ప్రభువుల వారు కూడా ఆయన వాక్యం చేత అపవాదిని ఆయన గెలిచినట్లుగా చూస్తూ ఉన్నాం. 3 సార్లు యేసు ప్రభుని శోధించాడు అపవాది. అప్పుడు యేసు ప్రభు వారు ఏం చేశారంటే వాక్యం ద్వారా వాడిని ఎదిరించాడు. అప్పుడు మనం కూడా అపవాదిని ఎదిరించాలంటే మనకేం కావాలి? వాక్యం కావాలి. దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. దేవుని వాక్యం మన మనస్సులో ఉండాలి. దేవుని వాక్యం మన అంతరంగంలో ఉండాలి. ఆ వాక్యాన్ని అనుదినం చదవాలి. ఆ వాక్యాన్ని అనుదినం వినాలి. ఆ వాక్యం మనలో కలిగి ఉంటే మనం ఆ వాక్యం అనే ఖడ్గం, ఎఫెసీ 6:17 వచనంలో రాయబడింది, దేవుని వాక్యం ఆత్మీయ ఖడ్గం అని రాయబడినది. ఈ ఖడ్గం చేత అపవాదిని గెలవగలం, అపవాదిని ఓడించగలం. కనుక మీరు అపవాది చేత ఇప్పటికే బంధించబడిన వాళ్ళు ఈ మాటలు వింటుంటే అపవాదిని మీరు గెలవటం యేసు ప్రభు ద్వారా సాధ్యం. అలా అది ఎలాగంటే ఆయనకు ప్రార్థన చేయాలి. అది ఎలాగంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎలాగైతే అపవాదిని ఓడించాడో అలాగన ఓడించేటట్లు వాక్యాన్ని కలిగి ఉండాలి. అది మాత్రం కాదు, ఆయనకు లోబడి ఉన్నవారు అపవాదిని గెలిచి ఓడించగలుగుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా ఓడించాలంటే యేసు ప్రభు మాటలందు లక్ష్య పెట్టాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కావున ఎంతోమంది ఈరోజు అపవాది చేత బందీలైపోయి భయంకరమైన స్థితిలో కూడా ఉంటూ ఉన్నారు. కొంతమంది దయ్యాలు పట్టుకున్నాయని, కొంతమందికి అలా అపవాది బంధించబడి ఉన్నారని మంత్రగాళ్ళ దగ్గరికి, చేతబడుల దగ్గరికి, గారెడు బిడ్డలు చేసే వాళ్ళ దగ్గరికి అంత వెళుతూ అనేక తాయితులంట, బుడిగిలంట, అనేక వాటిని కట్టుకుంటూ వస్తూ ఉన్నారు. అది దేవునికి హేయమైనది. అలాంటి వారి దగ్గరకు వెళ్ళకూడదు, విచారణ చేయకూడదు. ఎందుకంటే దేవుడు అది హేయమని చెప్పాడు. అలాగనే మంత్రప్రయోగాలు, సర్పశకునాలు, ఇలాంటి వాటి దగ్గరకంతా కూడా వెళ్ళిపోతూ ఉంటారు దయ్యాలు. అక్కడ వెళ్తే దయ్యాలు వెళ్ళవు కానీ, అక్కడ వెళ్తే వాళ్ళకి స్వస్థత అవ్వదు కానీ, అక్కడ ఏదో వారు డబ్బు కోసం వారు ఏం చేస్తారంటే వారు ఏమార్చి వాళ్ళ దగ్గర తీసుకుంటారు. అయితే యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఉచితంగా యేసుప్రభు నామములు ఉచ్చరించినప్పుడు ఎన్ని రోజులు దయ్యాలున్నా, ఎంత బంధకాల్లో ఉన్నా యేసు ప్రభు వారిని విడుదల చేయడాన్ని మేము కల్లారా చూస్తున్నాం. పరిచర్లో అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు, ఎంతోమందికి విడుదల దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఒకవేళ మీరు అపవాది చేత భయం కలిగిన వారుగాను, మరణ భయం చేతను కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు, ఒకవేళ అలాంటి స్థితిలో మీరు ఉంటే ఈ మాటల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయటం మొదలెట్టండి, తర్వాత విశ్వాసంలో నిలకడగా మారండి. మూడవది గమనించినప్పుడు మీరు దేవునికి లోబడండి. నాలుగవది ఆయన వాక్యం చేత పట్టుకొని ఆయన వాక్యం చేత అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోయేవాడుగా ఉంటూ ఉన్నాడు. తర్వాత ఐదవది చాలా ప్రాముఖ్యమైనది. ఐదవది ఏంటంటే హృదయాలు ఖాళీగా ఉండకూడదు. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఈ మాటల్ని ఆయన చెప్తారు. 12వ అధ్యాయాన్ని మీరు చదవగలిగితే మత్తయి సువార్త 12వ అధ్యాయము 43 నుంచి 45 వచనాల వరకు యేసు ప్రభు వారు చెప్తారు. ఒక వ్యక్తిని అపవిత్రాత్మ పట్టినప్పుడు ఆ వ్యక్తిలో నుండి అది వెళ్ళిపోయిన తర్వాత అది అటు ఇటు తిరుగుతూ అది చోటు లేనందున అది తిరుగుతూ ఉంటాయి. ఆ ఇల్లు ఊడ్చబడి అమర్చబడి ఉండుట చూచి మరలా వచ్చి చూసి వెళ్ళి 7 దయ్యాలు తీసుకొచ్చి అక్కడే అందులోనే ఉంటాయి, కాపురం ఉంటాయని యేసు ప్రభుల వారు చెప్తూ ఉన్నాడు. అంటే అక్కడ ఊడ్చి అమర్చి ఉండుట అనగా అది శుభ్రం చేయబడి ఉన్నది, అది నీట్గా ఉన్నది, అయితే ఖాళీగా ఉంది ఆ ఇల్లు. ఇల్లు అనగా జీవితం. ఆ ఖాళీగా ఉంది కనుకనే అపవాది మళ్ళా ఏడుగురిని తీసుకుని వస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు అనేకుల యొక్క హృదయాలు ఖాళీగా ఉంటున్నాయి. కొంతమంది హృదయాల్లో పాపం, కొంతమంది హృదయాల్లో ఈ లోకపరమైన కోరికలు, కొంతమంది హృదయాల్లో పనికిరాని ఆలోచనలు, కొంతమంది మనస్సులో పాడుబడిన ఆలోచనలు ఇలాగున ఉండటం ద్వారా అపవాది దాని గుండా లోపలికి వచ్చేస్తాడు. అందుకే మీ మనస్సు, మీ హృదయం పవిత్రంగా పరిశుద్ధంగా ఉండగలిగితే, ఉంచుకోగలిగితే, ఆ హృదయం ఖాళీగా లేకుండా యేసు ప్రభుని కలిగి ఉంటే మీ లోపలికి దయ్యాలు రావు. ఒకవేళ దయ్యాలు ఇప్పటికే పట్టబడిన వారు విడుదలైపోతారు. యేసు ప్రభుని మీ హృదయంలోకి పిలిస్తే, యేసు ప్రభు అని మీరు పలికితే యేసు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఒకనొకసారి తమిళనాడు ప్రాంతంలో నుంచి ఒక సహోదరుడు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మాట్లాడారు. అయ్యగారు, నేను ఇలాగున అపవాది చేత బంధించబడి ఉన్నాను, రాత్రి అయితే నిద్రలు రాదు, ఎన్నో రోజులుగా నిద్రలేమి జీవిస్తున్నాను, నా లోపల తెలియని భయము, నాకు కడుపంతా నొప్పి, ఇలాంటి వేదనలతో ఉన్నాను. ఎంతోమంది దగ్గరికి వెళ్ళాను, మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళాను, అయితే నాలో ఉన్న దయ్యం, నాలో ఉన్న అపవాది నన్ను విడిచి వెళ్ళలేదు.
ఏం చేయాలి అయ్యగారు అని అడిగినప్పుడు, యేసు రక్తం జయం, యేసు ప్రభువా నా హృదయంలోకి రండి అని నేను చెప్పాను. చెప్పమని వెంటనే అవతల తమిళనాడులో ఫోన్లో ఉన్న వ్యక్తి యేసు ప్రభువా నా హృదయంలోకి రండి, యేసు రక్తం జయం అని పలకగానే ఆయన లోపల ఉన్న దురాత్మలు, ఆయన లోపల ఉన్న సైతాను అతన్ని లోపల నుండి బయటికి రావటాన్ని గమనిస్తున్నాడంట. అతన్ని ఊగించేస్తుందంట, కింద పడదోస్తుందంట. అలాగనే అలా చెప్పడం మొదలుపెట్టాడు. యేసు ప్రభు నామాన్ని ఉచ్చరించడం మొదలుపెట్టాడు. యేసు రక్తం అని చెప్పడం ఆ ఉచ్చరించిన వెంటనే ఆయన లోపల ఉన్న దయ్యం, ఆయన లోపల ఉన్న సైతాను ఆయన వదిలి వెళ్ళిపోయింది, ఆయన వదిలిపెట్టి పారిపోయింది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అవతల వ్యక్తిని నేను చూడలేదు, ఆయన నన్ను చూడలేదు. అయితే ఒక్క యేసుని ఆయన పలకడం, పిలవడం చేశాడు. యేసు వెంటనే ఆయన హృదయంలోకి వచ్చేసాడు. హృదయంలోకి రాగానే ఆ హృదయంలో ఉన్న సైతాను, ఆ హృదయంలో ఉన్న అపవాది అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అది ఎప్పుడైతే అతను వదిలిపెట్టి వెళ్ళిపోయిందో అప్పుడు ఆయన ఆరోగ్యమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. చూడండి, అపవాది అనేకులకి డ్యామేజ్ చేస్తాడు, అనేకులకి ఇబ్బంది కలగ చేస్తాడు. యేసు ప్రభు హృదయంలోకి పిలవండి. యేసు ప్రభు వారు మీ హృదయంలోకి వచ్చేసారంటే అపవాది ఎప్పటికీ మిమ్మల్ని ముట్టలేడు. ఏ మంత్రాలు, ఏ చేతబడులు, ఏ దయ్యాలు, మీ లోపల ఏ భయము, భీతి, కలవరం అన్నీ తొలగిపోతాయి. కాబట్టి యేసు ప్రభువారు నీకు నాకు అపవాది నుండి, చేతిలో నుండి జయమును, విజయాన్ని ఇవ్వటానికి ఈ పవిత్ర గ్రంథమైన ఈ పరిశుద్ధ బైబిల్లో ఇన్ని మాటలు మనకు రాయబడి ఉన్నది. వీటిని మనం ఎత్తుకొని అపవాదిని మనం జయించగలుగుతాం. యేసు ప్రభువారు అపవాదిని జయించారు. యేసు ప్రభు నామంలో ఇప్పుడు అపవాదిని జయించవచ్చు. యేసు ప్రభు నామములో అపవాదిని ఓడించవచ్చు అని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిది ప్రార్థన చేయాలి. రెండవది మీరు విశ్వాసమందు స్థిరముగా ఉండాలి. మూడవది దేవునికి లోబడి అపవాదిని ఎదిరించాలి. నాలుగవది యేసుప్రభు వలె వాక్యం చేత అపవాదిని జయించాలి. వాక్యమే ఆత్మీయ ఖడ్గముగా ఉంటున్నది. ఐదవది మన హృదయము ఖాళీగా ఉంచుకోకుండా మన హృదయంలో ప్రభువారు ఉండాలి. ఎంప్టీ మైండ్ డెవిల్ వర్క్షాప్ అని ఒక సామెత చెప్తారు. మన మైండ్ ఎంప్టీగా ఉండకూడదు, ఖాళీగా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు అపవాది దూరేస్తాడు, అపవాది పట్టుకుంటాడు. ఆ హృదయంలో, ఆ మనస్సులో యేసు ప్రభుని కలిగి ఉండండి. యేసు ప్రభుని ఆహ్వానించండి. మీ గుడారాలకు ఆహ్వానించండి, మీ జీవితంలోకి ఆహ్వానించండి. యేసుని మీరు పిలిచినప్పుడు మీ లోపల ఎన్ని రోజుల దయ్యమైనా, ఎన్ని రోజుల అపవాది అయినా, ఎన్ని రోజుల బంధకాలైనా ఊడిపోతాయి, పారిపోతాడు, మీకు విడుదల కలుగుతుంది. ఇక ఎప్పటికీ మీ వైపు చూడడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి అపవాదిని మీరు ఇలాగున జయించవచ్చు. ఊరక మీరు మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి వేల వేల రూపాయలు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? చాలామంది ఇంటికి ఏమైనా చేసేసారేమో, మంత్రాలు పెట్టేశారేమో, చేతబడులు పెట్టేశారేమో, ఏమైనా చేయరాని చేతబడి చేసేసారేమో, అందుకే కష్టాలు, అందుకే ఈ సమస్యలు, అందుకే ఈ పోరాటాలు, దీన్ని ఎవరైనా ఎత్తేస్తాడా, తీసేస్తాడా అని చెప్పేసి చాలామంది ఏం చేస్తున్నారంటే మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఏమైనా చేసినారా అని చెప్పగానే, అవునవును మీకు ఇంటికి చేసేసినారు, పలానా స్థలంలో పెట్టేసి ఉండారు, ఓ ఇదంతా తీయాలంటే 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 50,000 రూపాయలు అవుతుందని చెప్పి వాళ్ళ యొక్క కార్యాలని, వారి యొక్క అవకాశాన్ని వారు క్రాస్ చేసుకొని ఏం చేస్తున్నారంటే వారు దోచుకుంటున్నారు. అయితే వారికి ఏమి లేదంటే విడుదల కలగట్లేదు. ఎంతోమంది ఈరోజు విడుదల లేకుండా జీవిస్తూ ఉన్నారు. గమనించండి, ఎవరు కూడా చేతబడులు కానీ మంత్రాలు కానీ పలానా స్థలంలో పూడ్చిపెట్టారు, పలానా స్థలం దాచిపెట్టారు, ఎవరు తీయట్లేదు, ఎవరు తీయరు. గుర్తుపెట్టుకోండి, యేసు నామములో ఉచ్చరించి ప్రార్థిస్తే అవన్నీ లయమైపోతాయి, అవన్నీ కాల్చబడతాయి, అవన్నీ మీకు విడుదలైపోతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనికంటూ ఏం ఖర్చు చేయన అక్కర్లేదు, మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళనక్కర్లేదు. మీరున్న ఇంట్లలోనే యేసు ప్రభువా మా ఇంట్లోకి రండి, మా హృదయంలోకి రండి, మా జీవితంలోకి రండి, మమ్మల్ని విడిపించండి, మమ్మల్ని స్వస్థపరచండి, మమ్మల్ని బాగు చేయండి, మా కష్టం ఇది, మా కన్నీళ్ళు ఇది, మా వేదన ఇది, మా సమస్య ఇది అని మీరు చెబితే యేసు ప్రభు వారు దిగి వస్తారు. యేసు ప్రభు వారు బాగు చేస్తాడు. మీ ఇంట్లో ఒకవేళ మీకు సందేహం ఉండొచ్చు, చేతబడులు ఉన్నాయేమో అని, ఒకవేళ మంత్రాలు ఏదైనా ఉన్నాయేమో అని ఒకవేళ సందేహం ఉండొచ్చు. యేసు ప్రభు వచ్చేసాడు అనుకో, అవన్నీ పటాఫట్ అయిపోతాయి, అవన్నీ కాలిపోతాయి, అవన్నీ బూడిదైపోతాయి, అవన్నీ పారిపోతాయి, మీ కుటుంబ పరిస్థితులన్నీ మార్చబడతాయి. చూడండి, దీని ఖర్చు లేదు. యేసు ప్రభుని పిలవగానే వచ్చేస్తాడండి, యేసు ప్రభుని ఆహ్వానించగానే వచ్చేస్తాడు. ఇది వదిలిపెట్టేసి చాలామంది అమాయక ప్రజలు, చాలామంది తెలియని అనేక మంది ఈరోజు మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి వేలు వేలు డబ్బు ఖర్చు చేసుకొని స్వస్థత లేక చివరికి మరణానికి వెళ్తూ ఉన్నారు, చివరానికి భయభ్రాంతులుగా ఉంటున్నారు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు అపవాదిని జయించటం ఎట్లు అని చాలా క్లియర్గా దేవుడు మీతో మాట్లాడి ఉన్నాడు. కనుక అపవాదిని మీరు ఎలా జయించాలో ఈ వాక్యాన్ని, ఈ సందేశాన్ని అనేకులకు పంపించండి. ఒకవేళ మీలో ఎవరో అపవాది చేత భయకాంతులుగా ఉండే వాళ్ళు ఉండొచ్చు, ఒకవేళ విడుదల ఎలాగంటి స్థితిలో ఉండవచ్చు, వారందరికీ ఈ యొక్క మాటలు మీరు జ్ఞాపకం చేసుకొని ఈ మాటలు మరలా మరలా విని ఈ మాటలు చెప్తున్నట్లుగా మీరు గైకొంటే అపవాదిని ఈజీగా జయిస్తారు. సంతోషంగా హ్యాపీగా మీరు ఉండగలుగుతారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ మాటల ద్వారా మీరందరూ బలపరచబడి మీరు అపవాదిని జయిస్తారని నమ్ముతూ యేసు నామములో అట్టి జయాన్ని ప్రభువారు మీకు అనుగ్రహించును గాక. Amen. May God bless you. God bless you.